కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ స్వాభిమానం. రచయిత్రి కె.వరలక్ష్మి గారు. వరలక్ష్మి గారు కథలు, నవలికలు, కవిత్వం, రేడియో నాటికలు, వ్యాసాలు రచించారు. వీరి కథా సంపుటాలు జీవరాగం, మట్టి బంగారం, అతడు నేను, క్షతగాత్ర, పిట్టగూళ్ళు మొదలైనవి. కవితా సంపుటి ఆమె. వీరి సాహితీ సేవకు గాను పలు పురస్కారాలు అందుకున్నారు. సుశీలా నారాయణ రెడ్డి పురస్కారం, చాసో స్ఫూర్తి పురస్కారం, విమలా శాంతి పురస్కారం, రంజని, అజో విభో పురస్కారాలు, తానా, ఆట, కథా పురస్కారాలు, ఇలా ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. ప్రస్తుత కథ స్వాభిమానం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రచన మాసపత్రికలో ప్రచురితమైంది. వినండి కె.వరలక్ష్మి గారి కథ స్వాభిమానం. పిల్లల ఆటలు కేరింతలతో ఆవరణంతా ఒకటే సందడిగా ఉంది. వరండాలో ఈజీ చైర్లో నడుం వాల్చి పిన్ని అటు మినుములు బాగు చేస్తున్న పనివాళ్ళని, ఇటు ఇసుకగుట్ట మీదెక్కి తొక్కిపోస్తున్న పిల్లల్ని ఒకేలా అదిలిస్తోంది. మధ్య మధ్యలో ఒకటి అర కుశల ప్రశ్నలు నా మీదకు విసురుతోంది. దసరాల నాటికే ఢిల్లీలో చలి వణికించేస్తుందట కదా, మనకిక్కడ ఎండలు ఇలా మండిచొస్తున్నాయి, ఆ పైన కరెంటు కోత ఒకటి అంది కింద పెట్టిన విసినకర్రని మళ్ళీ అందుకుంటూ. విశాలమైన ఈజీ చైర్లో ఇరుక్కుగా ఇబ్బందిగా కదులుతోంది పిన్ని. ఏటి ఒడ్డున ఇల్లు. పడమటి వైపు వరండా కావడం వలన నడినెత్తిమించి దిగిపోతున్న సూర్యుడి కిరణాలు ఏటి నీటిలో పరావర్తనం చెంది విశాలమైన వరండా అంతటినీ నారింజ రంగు వెలుగుతో నింపేశాయి. పిన్ని కట్టుకున్న కాషాయ రంగు కంచి సిల్కు చీర ఆ వెలుగులో తళుకులీనుతోంది. నల్ల చేవకర్ర, చిలకలు లతలతో చేసిన వాలుకుర్చీ కాళ్ళు పెట్టుకునే బూరుగుదూది దిండుతో సహా ప్రత్యేకంగా ఉండి పిన్నికి ఇదివరకు లేని రాజసాన్ని సమకూర్చి పెడుతోంది.
వెనకవైపు ధాన్యం గదుల్ని పడగొట్టించి నాలుగు పోర్షన్లుగా స్లాబ్ వేయిస్తోంది. ఊళ్ళో నాలుగు రకాల ఆఫీసులు వెళ్ళడంతో ఇళ్లకి గిరాకీ పెరిగి మంచి అద్దెలొస్తున్నాయట. ఊళ్ళో అమ్మకానికి వచ్చిన ఐదారు ఇళ్ళు కొని బాగు చేయించి పిన్ని అద్దెలకిచ్చిందని, వాటి నుంచి ఆదాయం బాగా వస్తోందని కర్ణాకర్ణిగా విన్నాను. పిన్ని మాత్రం తనకు తానే నాకేమీ చెప్పలేదు. ఏటి గలగలల శబ్దం విని అటు తిరిగి చూశాను. అవతలి ఒడ్డు నుంచి బల్లకట్టు మీద పాతిక ముప్పై మంది ఇటువైపు వస్తున్నారు. నా చిన్నతనం నుంచి పడుతుంది పడుతుందనుకున్న వంతెన ఇప్పటికింకా ప్రారంభమే కాలేదు. ఏటికి అవతలి ఒడ్డున దివాణం బిల్డింగు రంగు వెలిసిపోయి రాజసం కోల్పోయిన రారాజులా దీనంగా నిలబడి ఉంది. అటువైపు ఊరు మాత్రం బాగా పెరిగినట్టుంది. కొత్తగా కట్టిన పెంకుటిళ్ళు చాలా కనిపిస్తున్నాయి. ఇరవై ఏళ్ల క్రితం మేము ఈ ఊరు విడిచి వెళ్లే నాటికి దివాణం, దాని తాలూకు మాజీ ఉద్యోగుల పాడుపడిన నాలుగైదు పెంకుటిళ్ళు తప్ప ఏమీ ఉండేవి కావు. ఈ మధ్యనే ప్రభుత్వం దివాణం తాలూకు ఖాళీ స్థలాలన్నింటినీ బడుగు వర్గాలకు ఇళ్ల స్థలాలుగా పంచిచ్చేసిందట. నిజానికి కాలువకి ఇటువైపు కూడా ఊరింతగా పెరుగుతుందని మేమెవ్వరూ అనుకోలేదు. నాకు పదేళ్ల వయసు వచ్చే వరకు అటువైపున్న జమీందారు పాలెంలోనే పెరిగాను. మా తండ్రి దివాణంలో ఉద్యోగిగా పనిచేసిన వాడవడం వలన మాకు కేటాయించిన ఇంట్లోనే మేము ఉండేవాళ్ళం. జమీలు వాటి తాలూకు ఆదాయాలు పోయినా జమీందారీ కుటుంబాలకు మిగిలిన స్థిరచరాస్తులతో కొన్నేళ్లపాటు రాజసం బాగానే సాగింది. కూర్చుని తింటే కొండలైనా కరుగుతాయన్న చందం బయటపడ్డాక ఖర్చులు తగ్గించే క్రమంలో ఉద్యోగులందరినీ తీసేశారు. కానీ వాళ్ళుండే ఇళ్లను మాత్రం ఖాళీ చేయించలేదు. అది జమీందారిని భారతమ్మ గారి మంచితనం అని మా నాన్నగారు అంటుండేవారు. ఆ కృతజ్ఞతతోనే నాకు ఆవిడ పేరు పెట్టారట. కాలక్రమంలో మా నాన్నగారు, మా బాబాయి కాలువ దాటి ఇటువైపు వచ్చి ఏవో చిన్న వ్యాపారాలు ప్రారంభించారు. ఈ ప్రాంతమంతా నల్లరేగడి నేల కావడం వల్ల పూల తోటలు, పళ్ల తోటలు బాగా విస్తరించాయి. క్రమంగా పూలకి పళ్ళకి తూర్పుగోదావరి జిల్లాలోనే లావాదేవీలు పట్టుపడక ఏదో చిన్న ఉద్యోగం చూసుకుని హైదరాబాద్ తీసుకెళ్ళిపోయారు మమ్మల్ని. మా బాబాయికి పళ్ల వ్యాపారంలో మంచి లాభాలొచ్చి నిలదొక్కున్నారు. బల్లకట్టు యువతలి ఒడ్డుకు చేరింది. దిగిన వాళ్లంతా రేవులో మెట్లెక్కి రోడ్డు మీదకు వెళ్తున్నారు. వెలిసిన పాత చీర కట్టుకున్న వయసు మళ్ళిన ఒక ఆమె రేవుకి పక్క కంచె దాటి కాలువ ఒడ్డు బురదలో నాలుగడుగులు నడిచి మెట్లెక్కొచ్చింది. గేటు తీస్తున్న చప్పుడుకి అటు తిరిగి చూసిన పిన్ని ఆమెను చూసి విసుగ్గా మొహం పెట్టుకుంది. ఇదొకత్తి మేళం, వేళాపాళ వారం వర్జం లేవు అంటూ సణుక్కుంది. ఆసరికే నేను పున్నమ్మని పోల్చుకున్నాను.
దివాణంలో భారతమ్మగారి చెలికత్తె అనబడే పనిమనిషి ఈమె. ఆ రోజుల్లో భారతమ్మగారి స్నానం పానం అన్నీ ఈమె చూడాల్సిందే. మెట్లెక్కి వచ్చినందుకు కాబోలు ఆయాసపడుతోంది పున్నమ్మ. అలసటగా అరుగు మీద చతికిలబడి చిరిగిన చీర కొంగుతో మొహం ఒత్తుకుంది. కూసిన్ని మంచినీళ్ళు ఇప్పించండమ్మా అంటూ మొహం ఎత్తి నా వైపు పరికించి చూసి, ఎవరు చిన్నభారతమ్మే అంది ఆశ్చర్యంగా. నా తల్లి నా తల్లి, ఎన్నాళ్లైందమ్మా నిన్ను చూసి అంది. పున్నమ్మ పోల్చుకున్న తీరుకి నేను అబ్బురపడ్డాను. కుర్చీ దిగి పున్నమ్మ పక్కన కూర్చుంటూ, బాగున్నావా పున్నమ్మ అన్నాను. పున్నమ్మ నా చెంపలు భుజాలు తడిమి తలపైన చెయ్యేసి నిమురుతూ, ఇదిగో ఇలాగున్నాను తల్లి, ఎంత దానివయ్యావు, మీరు ఈ ఊరు నుంచి ఎలబారేసరికి బక్కపలసగా ఇంతుండేదానివి, అమ్మగారు పేరెట్టినందుకు అంత మనిషివి అయ్యావు అంది. ఆమెలో గతం తాలూకు ఏ జ్ఞాపకాలు కదిలేయో ముఖం ముడతలు విడి ఉద్వేగంతో ఎర్రబడింది. కళ్లల్లో చివ్వున నీళ్లు చిప్పిల్లి వచ్చాయి. ఆనాటి మనుషులేరు భారతమ్మ తల్లి, వైభవంతో పాటు అభిమానాలు తెరిగిపోయాయి అంది కొంగుతో కళ్ళొత్తుకుంటూ. పనివాళ్లు మినుములు బాగుచేయడం పూర్తయినట్టుంది. బస్తాలకెత్తుతున్నారు. వాళ్ళు నన్ను పున్నమ్మని ఆశ్చర్యంగా మార్చి మార్చి చూస్తున్నారు. రావాల్సిన డబ్బులు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయాక, ఇంతకీ ఏ పని మీద వచ్చావేంటి అంది పిన్ని విసుగునంతా గొంతులో ధ్వనింపజేస్తూ. పున్నమ్మ లేచి తడబడే అడుగులతో పిన్ని కూర్చున్న అరుగువైపు నడిచింది. లోపలి కొంగున పదిలంగా కట్టి తెచ్చిందేదో ముడి విప్పుతోంది. అంతవరకు అక్కడున్న వారెవరూ పున్నమ్మకు తాగేందుకు నీళ్లిచ్చే ప్రయత్నం చేయకపోవడంతో నేను లేచి వెళ్ళాను. చల్లని నీళ్లు చెంబు నిండా తెచ్చి పున్నమ్మకందించాను. ఎంత దాహంతో ఉందో ఏమో, చెంబును ఎత్తిపట్టుకుని నీళ్లని గడగడా తాగుతోంది పున్నమ్మ. అటు తిప్పి ఇటు తిప్పి పరికించి చూస్తున్న పిన్ని చేతిలోని వస్తువుపైకి మళ్ళింది నా దృష్టి. అరచెయ్యంత రాగిడి అది. ఉదయించే సూర్యబింబం డిజైన్లో పుష్యరాగాలు కెంపులు పొదిగిన ఆ రాగిడి సంధ్య కిరణాలు పడి కళ్ళు జిగేల్మనేలా మెరుస్తోంది. ఆ నగను చూడగానే గుర్తుపట్టాను నేను. అది భారతమ్మగారిది. రోజూ క్రమం తప్పకుండా ధరించే ఆవిడ నగల్లో ఇదొకటి. చిన్ని నాగరంజడ పాయలతో బంధించబడి ఆవిడ నడినెత్తిన ఎప్పుడూ కాంతులీనుతూ ఉండేది. బారు కుర్రులు విప్పి పున్నమ్మ చేత చిక్కు తీయించుకునేటప్పుడు కూడా ఆవిడ ఈ నగను తీసి పక్కన పెట్టడం నేనెప్పుడూ చూడలేదు.
భారతమ్మగారు అత్తగారు చిలకమ్మగారు కోడలికి నగలన్నీ ఇచ్చినప్పుడు తరతరాల నుంచి వస్తున్న ఈ రాగిడిని ప్రత్యేకంగా ఇచ్చి శుక్రవారం మంగళవారం ఆ నగను విప్పి పక్కన పెట్టొద్దని చెప్పిందట. అందుకనే భారతమ్మగారు శనివారం రోజు తలంటి పోసుకునేదట. జుట్టుతడి ఆరకముందే ఈ నగ ఆవిడ నెత్తిన ప్రత్యక్షమయ్యేది. ఆ రోజుల్లో దివాణం ఇళ్లల్లో ఇలాంటివన్నీ కథలు కథలుగా చెప్పుకునేవారు. దీనిమీద పదిహేను వేలు ఎవడిస్తాడు అంటోంది పిన్ని. మూడు తులాలుంటుందా? అయ్యో, ఐదు తులాలమ్మా, నీకేం నష్టం ఉండదు. ఆ ఉండదు. ఇదివరకు పెట్టినవన్నీ అలా మురగపెట్టారు. ఒక్కటన్నా విడిపించుకెళ్ళావా? ఆ డబ్బుంటే ఈ పాటికి ఎంత వడ్డీ వచ్చుండేది. ఇదేంటమ్మా, బంగారమే కదా. ఆ బంగారమే, గుడ్లెడుతుందా? దాచలేక చస్తున్నాం. మీ అమ్మగారికి చెప్పు, ఇంకా ఆగేది లేదు, అవన్నీ అమ్మి పడేస్తానన్నానని. బంగారం ధర పడిపోయి చచ్చింది తెలుసా? పున్నమ్మ సమాధానం చెప్పలేక గుక్కిళ్ళు మింగింది. పిలవకుండానే ఆమె కళ్ళల్లోకి నీళ్లు ఊరి వస్తున్నాయి. ఈ వయసులో ఆ కళ్ళల్లో ఇంకా అన్ని నీళ్లెక్కడ మిగిలి ఉన్నాయో. పాత బంగారం, దానికి తోడు ఈ రాళ్ళు రప్పలతోటి అమ్మినా రేటు రాదు. పదివేలు ఇస్తాను. మధ్యలో మళ్ళీ అంత కావాలి ఇంత కావాలి అని వస్తే ఇవ్వను. కావాలంటే పట్టుకెళ్ళు, లేకపోతే ఇంకెక్కడైనా ప్రయత్నించుకో. మీరు తప్ప నాకింకెవరు తెలుసమ్మా? దివాణం పరువుని ఇంకెక్కడ తాకట్టు పెట్టగలను? విలవిల్లాడింది పున్నమ్మ. అవి చాలా ఖరీదైన రాళ్ళు పిన్ని అన్నాను నేను ఉండబట్టలేక. పిన్ని ఇంట్లోకి వాలు కుర్చీతో సహా ఇంత అందమైన యాంటిక్ ఫర్నిచర్ ఎలా వచ్చిందో నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది. పిన్ని నా వైపు ఒక చురుకైన చూపు విసిరి మొహం తిప్పుకుంది. అవునే పున్నమ్మ, ఇప్పుడింత డబ్బెందుకు? పిన్ని గొంతులో కుతూహలం. పున్నమ్మ మాట్లాడలేదు. దసరా వస్తోంది కదా, దేవీ పూజలు సంతర్పణలు కాబోలు, చింత చచ్చినా పులుపు చావడంలే అంటూ లేచెళ్ళింది పిన్ని. పాతకాలం నాటి వాలుకుర్చీ బాధను వెళ్లబోస్తూ కిర్రు కిర్రుమని ఆక్రోశించింది. ఇంకా అన్నదానాలు సంతర్పణలు ఎక్కడ మిగిలాయమ్మా? తనలో తానే అనుకుంటోంది పున్నమ్మ. అమ్మగారు ఎలా ఉన్నారు పున్నమ్మ అన్నాను భారతమ్మగారిని కళ్ళల్లోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ. ఎలాగుంటారమ్మా? పున్నమ్మ కళ్ళల్లోంచి నీటి బొట్లు జలజలా రాలాయి. ఇదే ఆఖరి నగ అంది. పెట్టుతో పెట్టెడు నగలు, బోలెడంత ఎండి సామాను కాళ్ళొచ్చి నడిచెళ్ళిపోయాయి. ఇదా అమ్మకి ప్రాణమైన నగ. దివాణంలోగిలి తనఖాలోకి వెళ్ళిపోయినప్పుడు కూడా ఆ అమ్మకంత ఏడుపు రాలేదు. ఇయ్యాళ ఏమేడిసిందో మా తల్లి.
పిన్ని వంద రూపాయల నోట్ల కట్ట తెచ్చి పున్నమ్మ చేతిలో పెట్టింది. పదివేలు లెక్కెట్టుకోమను, పొద్దు గుంకుతా ఉంది, ఏట్లో ప్రయాణం, జాగ్రత్త అంది. పున్నమ్మ చీర కొంగున నోట్ల కట్టను జాగ్రత్తగా మడిచి పట్టుకుంది. ఎళ్ళొత్తానమ్మా అని పిన్నితో చెప్పి, భారతమ్మ తల్లి ఏటవతలకు పాలొచ్చి పోరాదు అంది. నాకు భారతమ్మ గారిని చూడాలనిపించింది. నీతో వస్తున్నాను పదా అంటూ లేచాను. పొద్దుపోతుంది, ఇప్పుడెందుకు, రేపెళ్తూగానిలే అంది పిన్ని. త్వరగా వచ్చేస్తాలే పిన్ని అంటూ ముందుకు నడిచాను. మాతృస్థానంలో ఎక్కడో కురిసిన వరద నీరు కాబోలు కాలువలో ఎర్రగా సుడులు తిరుగుతూ ప్రవహిస్తోంది. గెడని కాలగర్భంలో గుచ్చి బల్లకట్టును అడ్డంగా నడుపుతున్నాడు సరంగు. నీటి వేగాన్ని చీల్చుకుని బల్లకట్టు నెమ్మది నెమ్మదిగా ఆవలి తీరానికి గమిస్తోంది. పున్నమ్మ డబ్బును పదిలంగా పట్టుకుని కూర్చుంది. ఆవలి ఒడ్డున కూసాలు జారిపోయిన దివాణం భవనంలాగే వెన్నెముక వంగి కృంగిపోయి ఉంది. పున్నమ్మ ముఖం మీద ముడతల్ని బట్టి ఆమెకెన్నేళ్లుండొచ్చునో అంచనా వేసేందుకు ప్రయత్నిస్తున్నాను. మా అమ్మ చెప్పేది, దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడే పన్నెండేళ్ల భారతమ్మ కాపురానికి వచ్చిందట. ఆమె వెంట ఈనాముగా వచ్చిన దాసీజనంలో ఈ పున్నమ్మకి భారతమ్మంటే ఎనలేని అనురాగం. భారతమ్మ కన్నా పది పన్నెండేళ్లు పెద్దదైన పున్నమ్మ పెళ్ళి ఇల్లు అనకుండా జమీందారీ కుటుంబానికే అంకితమైపోయింది. నాకు ఊహ తెలిసే నాటికి మంచి ప్రౌఢప్రాయంలో ఉన్న పున్నమ్మ కాళ్లకి వెండి మువ్వల పట్టీలతో గల్లు గల్లుమని నడుస్తూ ఉండేది. దివాణంలోని మగాళ్ళు కొందరు ఈమె వినకుండా గజ్జెల గుర్రం వస్తోంది అనేవారు. పెద్ద జమీందారిని చిలకమ్మగారికి ఒక్కడే కొడుకు. ఆయన కడుపున పది మంది సంతానం కలిగితే చూసి సంతోషించాలనుకున్న చిలకమ్మగారు మనవల్ని చూడకముందే కాలం చేశారట. భర్త పోయి కొడుకు అందిరాక ఇంగ్లీష్ వాళ్లతో నెగ్గుకొచ్చిన ఏకైక స్త్రీ జమీందారిని గోదావరి జిల్లాల్లో చిలకమ్మగారేనట. గోదావరి కాలవల కింది లంకల్లోని వందల ఎకరాల భూముల నుంచి వచ్చే కిస్తీ ఫలసాయంతో జమీ కో అంటే ఓ అని పలుకుతుండేదట. స్వతంత్రం వచ్చాక జమీలన్నీ ప్రభుత్వం రద్దు చేశాక కోడలు అడుగుపెట్టిన వేళా విశేషం అని బంధువులందరూ భారతమ్మగారిని ఆడిపోసుకుంటుంటే చిలకమ్మగారు పెద్ద మనసుతో కోడల్ని వెనకేసుకొచ్చి అలా అన్నవాళ్లందరినీ మందలించేవారట.
గులాబీ పువ్వులాంటి భారతమ్మగారిని వదిలి జమీందారు గారు ఎక్కడెక్కడో తిరుగుతాడని చెప్పుకునేవారు. భారతమ్మగారికి వెన్నుముదిరి సంతానం కలిగిందట. ఇద్దరు కొడుకులు. భారతమ్మగారికి ఆడపిల్లలు లేకో ఏమో నన్ను, నా వయసు ఆడపిల్లల్ని చాలా ముద్దు చేసేవారు. ఆవిడ కొడుకులిద్దరూ డెహ్రాడూన్లోనో మరెక్కడో రెసిడెన్షియల్లో చదువుతున్నారని చెప్పుకోవడం గుర్తు. సెలవులకు వచ్చినప్పుడు కూడా వాళ్ళ వెంట ఓ ట్యూటర్ వచ్చేవాడు. రోజుకో గంట మాత్రమే ఆట విడుపు వాళ్ళకి. ఆ సమయంలో పెద్దవాడు పద్దరాజు తెల్లని డ్రెస్ వేసుకుని వాళ్ళ ట్యూటర్తో క్రికెట్ ఆడేవాడు. చిన్నవాడు మూర్తిరాజు మాత్రం మా వయసు పిల్లలతో చేరిపోయి బొమ్మల పెళ్ళిళ్ళు, బువ్వాలాటలు ఆడేవాడు. పున్నమ్మ, ఇలా నగలు తాకట్టు పెట్టడం ఏమిటి? భారతమ్మ గారి కొడుకులు ప్రయోజకులు కాలేదా? కాకేం తల్లి, పద్దరాజు ఎక్కడెక్కడో చదువుకుని ఏవేంటో పరీక్షలు పాసై తండ్రిగారు కాలం చేసేనాటికొచ్చాడు. ఆస్తి పంపకాల్లో ఆయనకొచ్చింది అమ్ముకుని దేశం వదిలెళ్ళిపోయాడు. ఎవరో దొరసాన్ని పెళ్ళాడి సముద్రాల కవతల ఏదో దేశంలో ఉంటున్నాడంట. సిన్నాయన మూర్తిరాజు. చెప్పటానికి ఏముందిలే అమ్మా, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడతాది. తెప్ప అవతలి ఒడ్డుకు చేరేసరికి సంధ్యా సమయం కాబోతోంది. కాలవగట్టున మెట్లెక్కి పైకెళ్లగానే జెడ్ పాలెం అంటూ బోర్డు దర్శనమిచ్చింది. జమీందారు పాలెం ఇప్పుడు జెడ్ పాలెం అయినట్టుంది. కాలవగట్టు దిగ్గానే దివాణానికి ఆగ్నేయ మూలలో ఏనాటి నుంచో నిలిచి ఉన్న రావి చెట్టు కనిపించింది. కొమ్మలన్నీ విరిగిపోయి ఏకశాఖతో ఒంటికాల మీద తపస్సు చేస్తున్న వృద్ధ ముని పుంగవుళ్లా ఉంది. కొమ్మ మీదున్న ఒకే ఒక్క పక్షిగూడులోంచి కొంగపిల్లలు తల్లి కోసం కాబోలు కిర్ కిర్మని అరుస్తున్నాయి. నా చిన్నతనంలో ఈ చెట్టు రాత్రైతే చాలు జుట్టు విరబోసుకున్న రాక్షసిలా భయపెట్టేది. దానికి తోడు ముసలివాళ్లు చెప్పే కాకమ్మ కథలు మరింత భయపెట్టేవి. చెట్టు కొమ్మల్లోకి దృష్టిని గిచ్చి చూడాలంటే భయం వేసేది. అప్పటికింకా కరెంటు దీపాలకు నోచుకొని ఈ ఊళ్ళో చిన్నపిల్లల్లా సంధ్య వాలితే చాలు అమ్మ కొంగు చిటికిన వేలికి చుట్టుకుని తిరుగుతూ ఉండేవాళ్ళం. చెట్టు మీది వందలు వేల పక్షుల అరుపులతో జమీందారుపాలెం మేల్కొనేదా రోజుల్లో. తూర్పు వైపు ముఖద్వారం పక్క గోడంతా పడిపోయి ఉంది. దక్షిణం వైపు పెరటి గుమ్మంలోంచి దివాణం ఆవరణలోకి అడుగుపెట్టగానే నా ఒళ్ళు సన్నగా కంపించింది.
ఓడలు బళ్ళు కావడం అంటే ఇదే కాబోలు. ఆనాటి పూల తోటలేవి? ఆనాటి వైభవమేది? ఒక్కసారిగా వెనక్కి తిరిగి పారిపోవాలనిపించింది. బోసిపోయిన గదుల్లోంచి బాల్యం నాటి జ్ఞాపకాల చౌడు రాలుతున్న గోడల్ని దాటుకుని పున్నమ్మ వెంట ఉత్తరం వైపు గదిలోకి అడుగుపెట్టాను. బయట ముసురుకోబోతున్న చీకట్లు ముందే ఈ శిథిల భవనాన్ని ఆక్రమించుకున్నాయి. పున్నమ్మ గూట్లోంచి అగ్గిపెట్టె తీసి గోడ పక్కనున్న హరికేన్ ల్యాంప్ వెలిగించింది. బిల్లు కట్టక కరెంటు ఫీజులు పీకేశారు. నాకు మాత్రమే వినపడేలా గుసగుసలాడింది. చాప మీద వ్యాసపీఠంలో భగవద్గీత కాబోలు తెరిచిపెట్టి ఉంది. నవారు మంచంలో ముడుచుకుని పడుకున్న ఆవిడను భారతమ్మగారని గుర్తుపట్టడానికి కొంత టైం పట్టింది. మిమ్మల్ని చూడ్డానికి ఎవరొచ్చారో చూడండి అంటోంది పున్నమ్మ. అతి ప్రయత్నం మీద లేచి కూర్చున్నారావిడ. చిన్న భారతమ్మ వచ్చింది. కాంతిలేని గాజుకళ్లతో ఆవిడ నా వైపు నిర్లిప్తంగా చూసింది. ఎన్నెన్ని సమస్యలు, ఎన్ని దుఃఖభారాలు భారతమ్మ గారిని ఇలా తయారు చేశాయో. దానికి సాయంగా వయసు ఆమె శరీరాన్ని నిర్దయగా ఆక్రమించుకుంది. అమ్మగారికి నాలుగు రోజుల నుంచి జ్వరమమ్మా, మందు లేదు మాకు లేదు, ఇయాళ ఏపుడు జావ కూడా ఇయ్యలేదు. పున్నమ్మ వంట ప్రయత్నంలో కాబోలు హడావిడిగా అటూ ఇటూ తిరుగుతోంది. గోడ కవతలి వరండాలో కళ్ళు కళ్ళుమని దగ్గుతున్నారెవరో. పున్నమ్మ, డబ్బు తెచ్చావా లేదా? గొప్ప అసహనం ఆ గొంతులో. పున్నమ్మ వణికిపోతూ లాంతరు పట్టుకుని అటు నడిచింది. మడత మంచం మీద చిరుగుల దుప్పటి, స్టూలు మీద ఖాళీ స్కాచ్ బాటిల్, గాజు గ్లాసు, ఇత్తడి చెంబుతో నీళ్లు. పున్నమ్మ అరుగు చివరికి నడిచింది. స్తంభానికి చేరబడి ఛాతీ మీదికి తలవాల్చుకుని కూర్చున్న వ్యక్తి ఉన్నట్టుండి తల పైకెత్తి చూశాడు. లాంతరు వెలుగులో పులికళ్లలా మెరుస్తున్న రెండు కళ్ల తాలూకు వ్యక్తిని మూర్తిరాజని గుర్తుపట్టడానికి నుదుటి మీది కుంకుడు గింజంత పుట్టుమచ్చ తప్ప మరేం లేదు. మాసిన లాల్చీ షరాయిలో బక్కచిక్కిన అతని దేహం ఎముకల గూడులా ఉంది. నా వైపు నిశితంగా రెండు క్షణాలు చూసి విసురుగా తలతిప్పుకున్నాడు. అతను నన్ను గుర్తుపట్టాడో లేదో నాకర్థం కాలేదు. పలకరించబుద్ధి కాక నేను వెనక్కి నడిచాను. పున్నమ్మ ఓర్పుగా అతనికేదో నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తోంది.
తూర్పువైపు గుమ్మంలోకొచ్చి నిలబడ్డాను. వెనక్కి తిరిగి చూస్తే గుండె బరువెక్కింది. ఈ గదుల నిండా ఎందరెందరు బంధువర్గం వచ్చి విడిది చేస్తూ ఉండేవారు. బెల్లం లేని చోట ఈగలెందుకు ముసురుతాయి? ఏనాటి రుణానుబంధమో పున్నమ్మ వీళ్లనిలా అంటిపెట్టుకుని చాకరీ చేస్తోంది. పదండమ్మా, ఇంకా పొద్దుతే బల్లకట్టు నడపడు బాపయ్య, మిమ్మల్ని దిగపెట్టి వత్తాను అంది పున్నమ్మ. నన్ను బల్లకట్టు ఎక్కించి వెనుతిరిగింది. తూర్పున ఉదయించిన చందమామ మీదకి మబ్బు తెరొకటి వచ్చి ఆవరించుకుంది. మూర్తిరాజు గురించి పున్నమ్మ అన్న మాటలు గుర్తుకొచ్చాయి. ఈ బాబు పెళ్లి పెటాకులు లేకుండా ఇలాగ తాగి తాగి ఒళ్ళంతా గుల్ల చేసుకున్నాడు. ఆస్తంతా ఆరతకర్పూరం చేసేశాడు. ఆ మీదట మందులకి మాకులకి లొంగని ఏదో మాయదారి రోగం ఒకటి. ఏనాటి కర్మాలో ఇవన్నీ. మసక వెన్నెల్లో బల్లకట్టు కాలవ దాటుతోంది. నేనీ కాలవ దాటి అవతలి ఒడ్డుకి వెళ్లకుండా ఉంటే ఎంత బావుండేది. మధురమైన బాల్య స్మృతులు హృదయంలో పదిలంగా అలాగే ఉండేవి. నా జ్ఞాపకాల దొంతర్లలో దాచుకున్న ఓ గొప్ప దృశ్య కావ్యాన్ని చేతులారా చెరిపేసుకున్నాను. రాత్రంతా కలత నిద్ర. ఉదయం లేస్తూనే నా బాల్య స్నేహితురాలు రత్నను కలుసుకోవడానికి వెళ్ళాను. రత్న వాళ్ళ ఆయన దివాణంలో పాలేరుగా ఉండేవాడు. రత్న నేను వ్రాసుకునే ఉత్తరాల వల్ల మా స్నేహం ఇంకా కొనసాగుతోంది. రత్న ఆంధ్ర యూనివర్సిటీ పీజీ చేసింది. ఇక్కడే ప్రైవేట్ స్కూల్ ఒకటి నడుపుతోంది. రత్న భర్త డేవిడ్ గల్ఫ్లో ఉన్నాడు. కాలవ కివతలున్న జమీందారు గారి కారు షెడ్లని, ఆ చుట్టూ ఉన్న ఖాళీ స్థలాన్ని బాగు చేయించి స్కూలు కోసం ఉపయోగిస్తున్నానని వ్రాసిందోసారి. ఆ ప్రదేశాన్ని వెతుక్కుంటూ వెళ్ళాను. రత్న నన్ను చూస్తూనే వాటేసుకుంది. నేరుగా తన ఇంట్లో దిక్కుండా పిన్ని ఇంట్లో దిగేనని నిష్ఠూరమాడింది. తన పిల్లల గురించి చెప్పి మా పిల్లల యోగక్షేమాలు అడిగింది. మాటల్లో భారతమ్మ గారిని చూసొచ్చానని చెప్పాను. మా బాల్యం నాటి సంగతుల్ని, భారతమ్మ గారి మంచితనాన్ని తలుచుకుని కళ్ళనీళ్ల పర్యంతమయ్యాం. ఆవిడ పట్టు చీరల్ని చింపి మాకు పరికిణీలు కుట్టించడాన్ని, బొమ్మల్ని అలంకరించడానికి పూసల నగలివ్వడాన్ని, బొమ్మల పెళ్ళిళ్ళకి పిండి వంటలు, అటుకులు, బెల్లం పంపించడాన్ని మరీ మరీ తలుచుకున్నాం. నీకీ విషయం తెలుసా? ఈ స్థలంలో స్కూల్ నడుపుకుంటానని నేను అడగడానికి వెళ్ళినప్పుడు ఆవిడ సరేనన్నారు. రెంట్ ఎంత ఇమ్మంటారని ఆవిడ ముఖం మీద అడగలేకపోయాను. ఇప్పటికి ఎన్నోసార్లు పున్నమకి చెప్పాను అడిగి చెప్పమని. సమాధానం లేదు. నాకు గిల్టీగా ఉంది. స్కాలర్షిప్ వచ్చేలోపల నా చదువు ఖర్చంతా భారతమ్మ గారే పెట్టారు.
అంత మంచి ఆమెకి వార్ధక్యంలో శాంతి లేకుండా పోయింది చూసేవా అంది రత్న. ఆ మధ్యాహ్నం మేమిద్దరం ఓ నిర్ణయానికొచ్చాం. రత్న నేను దివాణానికి వెళ్ళాం. నేను కొత్తగా కొనుక్కున్న గంధం రంగు గద్వాల చీర మీద రత్న పదివేల రూపాయల నోట్ల కట్టొకటి పెట్టి భారతమ్మగారి చేతుల్లో పెట్టింది. అనుకోని ఈ సంఘటనకి భారతమ్మగారి ముఖం వెలవెలా పోయింది. ఆవిడ తేరుకునే లోపలే మేం బయటపడ్డాం. ఆ పదివేల రూపాయలతో భారతమ్మగారి రాగిడి విముక్తమై తిరిగి ఆమెను చేరాలని మా కోరిక. పున్నమ్మ ఎక్కడికో వెళ్ళొస్తూ మాకెదురుపడింది. నేను పర్సులోంచి వంద నోటు తీసి పున్నమ్మ చేతిలో ఉంచాను. పున్నమ్మ వెంటనే ఆ చేతిని అలాగే తిరగేసి ఆ నోటును నా చేతిలో జారవిడిచి, నాకెందుకమ్మా డబ్బులు, డబ్బులతో నాకు పనేటి అంది. అది కాదు పున్నమ్మ. పున్నమ్మ నా మాట వినకుండా వెళ్ళిపోయింది నవ్వుకుంటూ. ఏం జరిగిందో తెలీదు. మర్నాడు నేను బయలుదేరే వేళకింకా పున్నమ్మ రాగిడి విడిపించడానికి పిన్ని దగ్గరికి రానేలేదు. ఢిల్లీ వెళ్ళిన రెండు నెలలకి రత్న నుంచి ఓ పార్సెల్తో పాటు లెటరొచ్చింది. భారతమ్మగారు చీర డబ్బు వెనక్కి పంపించేసింది. మీ పిన్ని ఇంటికి నేను వచ్చేసరికి అప్పుడే నువ్వు వెళ్ళిపోయావని తెలిసింది. అది చాలక స్కూల్ నడుపుతున్న ప్రదేశాన్ని వెంటనే ఖాళీ చేసి ఇమ్మన్నారని పున్నమ్మ కబురు తెచ్చింది. నేను వెళ్ళి మాట్లాడే అవకాశాన్ని కూడా ఇవ్వలేదావిడ. అప్పటికప్పుడు కొత్త చోటును వెతుక్కుని సెటిల్ అయ్యేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. అందుకే ఉత్తరం ఆలస్యమైంది అంటూ వ్రాసింది. ఇది స్వాభిమానం కథ. జమీలు పోతేనేం, దివాణపు లోగిళ్ళు శిథిలమైతేనేం, స్వాభిమానం గల ఆమె ఎప్పటికీ జమీందారినే. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.